Hello everyone, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో ఈ blouse back part cutting, front part cutting అయితే చూసారు కదా. ఈ వీడియోలో ఈ బ్లౌజ్కి ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి, ఎందుకంటే టూ హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క హ్యాండ్స్ టూ ఫోల్డింగ్స్ కింద మనము టూ హ్యాండ్స్ని ఫోర్ ఫోల్డింగ్స్ కింద ఇలా క్లాత్ అనేది ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇంకొక లైన్ని మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి అనమాట. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపల వైపుకి తిప్పేసుకోండి. లోపల వైపుకి తిప్పేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ హ్యాండ్ చివర లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలా లూజ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది వన్ ఇంచ్ హెమ్మింగ్ పట్టి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గానే ఉండాలి కుట్టు అనేది, అదే మార్కింగ్ అనేది. ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా బ్లౌజ్ని ఇలా పట్టేసుకుని ఈ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది పైకి ఉండేలాగా చూసుకోండి. షోల్డర్ దగ్గర ఖర్చు పైకి ఉండేలాగా చూసుకొని హ్యాండ్ పొడవని ఒకసారి మార్క్ చేసుకోండి. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవును మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బ్లౌజ్ పైన ఒక మార్కింగ్ని డ్రా చేసుకోండి. ఇలా ఈ సైడ్ జాయింట్స్ వైపు కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో ఈ కుట్టుకి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు నుంచి ఈ ఖర్చుని ఇక్కడ పెట్టేసుకొని ఈ లైన్ లెంత్ ఎంతైతే వస్తుందో అక్కడ వరకు కరెక్ట్గా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఆది బ్లౌజ్ని పక్కకి తీసేయండి. పక్కకి తీసేసి టేప్తో ఫస్ట్ ఖర్చు దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పావు తక్కువ ఏడించులు అయితే ఉందన్నమాట. సేమ్ ఇదే పావు తక్కువ ఏడించుని ఇటువైపున కూడా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా ఒక మార్కింగ్ చేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి సైడ్ జాయింట్స్ వైపు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ ఫస్ట్ కుట్టు ఉంది చూసారు. ఈ ఫస్ట్ కుట్టు లైన్ లెంత్ని ఇక్కడ వరకు ఈ ఖర్చు అనేది ఇటు తిరిగి ఉంది కాబట్టి ఇక్కడ వరకు కొలుచుకోవాలి. ఓకేనా, ఎందుకంటే ఈ ఖర్చు ఇటు తిరిగి ఉండాలన్నమాట కట్ చేసేటప్పుడు. ఇక్కడ నుంచి పట్టుకొని ఇదిగోండి కుట్టు వరకు అయితే ఇక్కడికి వచ్చింది, మరి ఖర్చు ఇటు తిరిగి ఉంది కాబట్టి ఇక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి హ్యాండ్ డౌను. ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ డౌన్ని ఇలా తెలుసుకోవచ్చండి. ఇప్పుడు పై వైపు నుంచి కొలుచుకుంటే మనకి హ్యాండ్ డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు మనకి పై వైపున వన్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ షేప్ని డ్రా చేసుకోండి. ఇలా హ్యాండ్ రౌండ్ షేప్ని డ్రా చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కసారి మనకి ఇది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనకి ఇవి కరెక్ట్గా లేకపోతే సైడ్ జాయింట్స్ అనేవి కరెక్ట్గా రావన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టేసుకొని ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకున్నప్పుడు మనకి షోల్డర్ జాయింట్ వరకు ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇప్పుడు మనము ఇదే ఏడున్నర ఇంచులు ఇక్కడ వచ్చిందో లేదో వీడియోలో చూపిస్తున్నట్లుగా కొలుచుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. అంటే మనము హ్యాండ్ రౌండ్ షేప్ అనేది కొంచెం ఇలా తగ్గించి తీసుకోవాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు కొలుచుకుందాము. ఇదిగోండి, కరెక్ట్గా మనకి ఏడున్నర ఇంచులు వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా కొలుచుకోండి. ఇదిగోండి, కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? ఇలా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ వైపు బ్లౌజ్ కటింగ్లో రెండు ఇంచుల ఖర్చు అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఇదే రెండు ఇంచుల ఖర్చుని ఇటువైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్స్ని కూడా ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే టూ హ్యాండ్స్ని సపరేట్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక సింపుల్గా చెప్పేస్తాను. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కూడా వన్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన లెంత్లో నుంచి మిడిల్లోకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ లోతుని మార్క్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ముప్పావు ఇంచులు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా లోతుని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? మీకు కుట్టేటప్పుడు గుర్తుంటుంది అంటే కట్ చేసుకోండి, గుర్తుండదు అనుకుంటే కుట్టేటప్పుడు మనకి ఏదైతే రైట్ సైడ్ అంటే ఫ్రంట్ సైడ్ వస్తుందో దాన్ని బట్టి మీరు కట్ చేసుకొని కుట్టొచ్చు. ఓకేనా? ఇలా హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా చూపించేసాను కదండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన మనం ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సారీ, లైనింగ్ క్లాత్ పైన కాదు, మెయిన్ బ్లౌజ్ పీస్ పైన ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పీస్ అండి. ఎటువైపు రైట్ సైడ్ ఎటువైపు రాంగ్ సైడ్ ఒకసారి చెక్ చేసుకోవాలి.
టూ సైడ్స్ కూడా ఒకేలాగా ఉందన్నమాట. సో ఇలాంటి వాటికి మనం ఏం చేయాలి అంటే ఈ అంచు అనేది హ్యాండ్స్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి వచ్చేలాగా చూసుకోవాలి. లేదు ఈ బార్డర్ వద్దు అనుకుంటే కనుక ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. లేదంటే కనుక ఇది పెద్ద పెద్ద బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి అసలు సరిపోతుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. హ్యాండ్స్ని ఇలా పెట్టేసుకొని ఇలా టూ ఇలా పెట్టేసుకోవాలి. అతుకులు పడకుండా సరిపోతే ఓకే. అతుకులు పడుతుంది అనుకుంటే అటు సైడ్ కూడా మనకి క్లాత్ అనేది ఉంది కాబట్టి అతుకులు పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే ఇలాంటి బ్లౌజెస్కి ఏంటంటే ఊరికే చిన్నగా అనేది వచ్చేస్తుంది అనమాట, పిగిలిపోతుంది. కాబట్టి ఏం చేస్తాము అంటే కనుక ఇక్కడ మీకు చూపిస్తాను. హ్యాండ్ లెంత్ ఎంత అయితే ఉందో అక్కడ వరకు ఇలా మా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఫస్ట్ దీన్ని. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకొని ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇది కొంచెం అంటే క్లమ్జీ క్లమ్జీగా ఉంది కాబట్టి ఒక్కసారి క్లాత్ పైన ఐరన్ చేసుకుంటే, ఇది సిల్క్ క్లాత్ కాబట్టి నా ఐరన్ బాక్స్ అనేది ఊరికే కాలిపోతుంది అనమాట. సో అందుకని నేను లైనింగ్ క్లాత్ పైన ఒకసారి ఐరన్ చేస్తాను నీట్గా రావడం కోసం. అప్పుడు కింది క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇలా ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకుంటే కింది క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్గా మారింది చూసారా. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్యాక్ పార్ట్ని ఇలా కొంచెం ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనము హ్యాండ్స్ కొంచెం కట్ చేసాం, అంటే ఒక హ్యాండ్ కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ మనం లైనింగ్ క్లాత్ పైన ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే దీనిపైన కూడా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ పైన ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నామో ఈ బ్లౌజ్ పైన కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలి. మెయిన్ ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. లైనింగ్ పైన క్రాస్గా కట్ చేసుకొని బ్లౌజ్ పీస్ పైన స్ట్రైట్గా కట్ చేసుకుంటే అవ్వదన్నమాట. సో మనము లైనింగ్ పైన ఎలా కట్ చేసుకున్నామో బ్లౌజ్ పైన కూడా అలాగే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా చంక దగ్గర నుంచి పట్టినట్టు కాకుండా టైట్గా కాకుండా లూజ్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసేసుకోవాలి. కొంచెం ఖర్చు ఉంచుకోండి, ఎందుకంటే మీరు కుట్టే విధానాన్ని బట్టి క్లాత్ అనేది మీరు బిగినర్స్ అయితే కనుక అటు ఇటు జరపడం కొంచెం కష్టంగా ఉంటుంది.
ఇలా కొంచెం అటువైపున ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ సైడ్ జాయింట్స్ వైపు చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, అప్పుడు మీకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. దీనికే కాకుండా దీనికి కూడా కొంచెం ఒక చిన్న టక్స్ లాగా ఇచ్చేసుకోండి. అప్పుడు మనకి ఏది నెక్ ఏది ఇటు సైడ్ జాయింట్స్ అనేది అర్థం కాకుండా ఉంటుంది అనమాట. ఇలా టక్స్ ఇచ్చేసుకున్నామంటే ఇది సైడ్ జాయింట్స్ వైపు వస్తుందని మనకు ఒక చిన్న ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ ఒకటే కట్ చేసాం కదా, ఇప్పుడు దీనిపైన ఇంకా టూ హ్యాండ్స్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇందాకది ఒక హ్యాండ్, ఇప్పటిది ఒక ఒక హ్యాండ్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో దీనిపైన కూడా హ్యాండ్ని ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకోండి. ఒకసారి ఐరన్ చేసేసుకుంటే కింది క్లాత్ క్లమ్జీ క్లమ్జీగా ఉందన్నమాట, స్ట్రైట్గా వచ్చేస్తుంది. డైరెక్ట్గా నెట్ పైన కట్ చేసి ఐరన్ చేసామంటే కాలిపోతుంది అనమాట. సో దీన్ని కూడా మనము ఈ హ్యాండ్ ఎలా అయితే ఐరన్ చేసుకున్నామో ఒకసారి అలాగే ఐరన్ చేసేసుకుందాము. ఇలా ఓకేనా? ఇలా టూ హ్యాండ్స్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి, షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు మనం షేప్ బెల్ట్స్ ఇందాక వీడియోలో కట్ చేసాం కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా షేప్ బెల్ట్ కోసం క్లాత్ని ఇలా పెట్టేసుకొని, మందంగా కావాలి అనుకుంటే లైనింగ్ క్లాత్ ఉంటే కనుక కొంచెం టూ ఫోల్డింగ్స్ కింద తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా మీకు షేప్ బెల్ట్ స్టిఫ్గా కావాలి అనుకుంటే కనుక వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసుకొని టూ లేయర్స్ కింద కట్ చేసేసుకోండి. అప్పుడు మనకి కొంచెం మందంగా వస్తుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది అనమాట. ఇలా దీన్ని సేమ్ ఎలా అయితే ఉందో అలాగే నెట్ కదా ఇది, కొంచెం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి, బ్యాక్ పార్ట్లో నడుము బెల్ట్ అండ్ మెడ పట్టి కావాలి. ఓకేనా? బ్యాక్ పార్ట్లో నడుము బెల్ట్ కోసం దీన్ని కట్ చేసేసుకుంటాం.
ఇదిగోండి బ్యాక్ పార్ట్లో నడుము బెల్ట్ అనమాట. ఇది వచ్చేసి ఒకటేమో ఒకటి సరిపోతుంది, ఇంకొకటి మెడ పట్టి స్టిచ్ చేయడానికి యూస్ చేస్తాను అనమాట. ఇది సరిపోతుంది. ఇది వచ్చేసి మెడపట్టి కోసం. మెడపట్టి కోసం ఇంత వెడల్పు అయితే అవసరం లేదండి, కొంచెం వెడల్పు తక్కువగా ఉన్నా సరిపోతుంది. ఇది స్క్వేర్ టైప్ కాబట్టి నెక్ అనేది స్ట్రైట్గానే ఉంచు ఉండేలాగా చూసుకోవాలి క్లాత్. అదే రౌండ్ నెక్ అనుకోండి, క్రాస్గా ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇది సరిపోతుంది మెడ మెడకి. ఇది కాజా పట్టీకి హుక్స్ పట్టీకి యూస్ చేస్తాను అనమాట. ఇంకా అంతే, మనకి కావాల్సింది కట్ చేసుకున్నాము అంతే. బ్లౌజ్కి ఏవైతే కావాలో అవైతే కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ని బట్టి స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.